ఒక అతను మంచి విశ్వాసి, చాలా భక్తిపరుడు, పాపం బాగా శ్రమల కొలిమిలో ఉన్నాడు. అతనికి ఒక ఫీలింగ్ ఉండేదంట, నిజం సిలువ వేయొచ్చు కానీ మరి నాకు భారభరితమైన సిలువ వేశాడు దేవుడని లోపల సణుక్కుంటూ ఉండేవాడంట. ఓ రోజు అతను పండుకున్నాడు. అతనికి ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో కొంతమంది మనుషులు ఒక త్రోవలో వెళ్తా ఉన్నారు. వాళ్ళని చూశాడు. వాళ్ళందరూ ఒట్టిగా వెళ్ళట్లా, వాళ్ళందరి భుజాల మీద సిలువలు ఉన్నాయి. సిలువలు ఎవరి భుజం మీద చూసినా సిలువలు ఉన్నాయి. ఆశ్చర్యం ఏంటంటే ఇతని భుజం మీద కూడా సిలువ ఉంది. ఇతను కూడా మొయ్యలేక మొయ్యలేక అడుగులు వేస్తున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇతనికి ఒక ఆలోచన కలిగింది. ఆ మిగిలిన వాళ్ళ సిలువల్ని చూశాడు. చూసి తన సిలువను చూసుకున్నాడు. అతనికి ఒక ఫీలింగ్ అనిపించింది ఏంటంటే, వాళ్ళందరి సిలువలు తేలిగ్గా ఉన్నట్టున్నాయి, నాదే బరువుగా ఉన్నట్టుంది, నేను ఈ భారం మొయ్యలేను. ఒక చిన్న పని చేస్తే కొంతవరకు ఈజీగా నేను వెళ్ళిపోతాను. ఏంటంటే ఇంత పొడుగు లేకుండా సిలువ కొద్దిగా కట్ చేపిస్తే పోయిద్ది అని ఐడియా వేశాడు. కొంచెం ముందుకు వెళ్ళినాక రంపం తీసుకొని ఒక అతను కూర్చొని ఉన్నాడు. ఎవరికైనా మరి భారంగా ఉంటే సిలువ తగ్గించబడుందని బోర్డు పెట్టుకుని అటు కూర్చున్నాడు. ఆ మనోడు సంతోషంగా వెళ్ళి, బాబు ఈ సిలువ పొడుగు ఎక్కువైపోయింది, ఇది మొయ్యలేక సస్తున్నాను, ఇదిగో ఏడ కోసే అని చెప్పని చూపించాడు. ఓ తప్పకుండా కోసేశాడు అతను. ఇప్పుడు సిలువ పొడవు తగ్గింది, తేలిగ్గా ఉంది. ఇక హాయిగా అది ఏదో కొద్ది వెయిట్తో భుజాన్ని వేసుకొని వాళ్ళందరినీ చూసుకుంటా, పిచ్చి మొఖాలు నడవలేక సత్తన్నారు, చక్కగా రంపం తీసుకొని కూర్చొని ఉంటే కోపిచ్చి పడేసుకోక ఇంతంత పొడుగులు మోస్తా ఉన్నారు, వెర్రి మాలోకాలు నేను చూడు అనుకుని ఆనందంగా వెళ్ళాడు. పోగా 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 ఆ పోయే దారి కట్ అయిపోయింది. కట్ అయిపోయి మధ్యలో అగాధం ఉంది. అటుపక్క ఈ దారికి కట్ అయిన దగ్గర నుంచి కొంత అగాధం ఉంది. దానికి అటుపక్క తను ఎన్నడూ ఊహించనంత అద్భుతమైన సౌందర్యవంతమైన ఆనందదాయకమైన ప్రదేశం ఉంది. ఇప్పటిదాకా మోసుకుంటా సిలువలు తీసుకొస్తున్నారే వాళ్ళందరూ అక్కడికి రాగానే వాళ్ళు మోసుకుంటూ వచ్చినటువంటి ఆ సిలువని ఈ అగాధం మీద, అంటే ఇటు పక్క నుంచి అటు దాటిపోవడానికి ఆ సిలువనే వేసుకొని దాని మీదగా దాటి అవతలికి వెళ్ళిపోయి సంతోషంగా వెళ్ళిపోతున్నారు.
ఎవరి భుజం మీద ఉన్నది ఆడదాకా మోసుకొస్తున్నారు. ఆడ రాగానే ఆ సిలువనే ఆ దరికి ఈ దరికి వాలుస్తున్నారు. ఆ వాల్చిన దాని మీద నడుచుకుంటూ ఈ అగాధాన్ని దాటి అవతలికి వెళ్ళిపోతున్నారు. ఇక మనోడు కూడా సిలువ తీసుకొచ్చి ఆడ దించాడు. దించిన తర్వాత అక్కడ సన్నివేశం చూసి గతుక్కుమన్నాడు. ఎందుకో తెలుసా? మనోడు సిలువ కూడా వేయబోతున్నాడు, అది పోయేమో ఆ దరి అంచు మీద పడట్లా. ఎందుకు పడిద్ది? కోపిచ్చాడుగా, ఇంత మొయ్యలేనని. బరువు తేలిక అయింది, కానీ అది అవతలికి దాటటానికి సైజు సరిపోలా. ఇప్పుడు ఏం చేయాలి? ఇక ఏం ఆలోచించినా అవకాశం దొరకట్లా. అందరూ మిగిలిన వాళ్ళందరూ వస్తున్నారు, బాయ్ పక్క జరుగో అంటున్నారు. వాళ్ళు కష్టమో నిష్ఠురమో ఆ బరువైన సిలువ వేసుకొచ్చారు కదా, దాన్ని అలా వాలుస్తున్నారు, దాని మీదగా నడిచి అవతలకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అవతలకి దాటగానే ఆ సిలువ మాయమైపోతుంది. వాళ్ళ అవతలకి దాటగానే ఆ సిలువ అదృశ్యమైపోతుంది. ఇక మనోడు మళ్ళా ట్రై చేస్తున్నాడు, ఎట్లా కుదిరిద్ది? ఇక ఆ సిలువ అక్కడే పెట్టుకొని కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. వెనక్కి పోయేదానికి లేదు. ఏడుస్తా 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 ఉంటే మెలకు వచ్చింది. ఏమని మెలకు వచ్చిందంటే, నా సిలువ కట్ చేయొద్దు, కట్ చేయొద్దు, కట్ చేయొద్దు, నాకు పెద్ద సిలువే కావాలి, పెద్ద సిలువే కావాలి, పెద్ద సిలువే కావాలి అని మెలకు వచ్చింది. అమ్మయ్యా, ఇదంతా కళ. అప్పుడు విషయం అంతా అర్థమైంది. ఎవ్వరికి లేనంత బాధ నాకే ఉందని అనుకుంటున్నావురా బాబు, నీకెంత అవసరమో అంతే వేశాను, వేసిన దాన్ని వేసినట్టు నువ్వు భరిస్తా ముందుకు పోతే ఇదే నిన్ను నా యొద్దకు చేర్చడానికి అద్భుతమైన అవకాశంగా మారుతుంది. కాబట్టి నీ భుజం మీద నేను ఉంచినటువంటి శ్రమలు అనే భారభరితమైన సిలువని నువ్వు అసహించుకోకు, ఇబ్బంది పడకో. నేను నిన్ను ప్రేమించుచున్నాను. నీవు సహింపగలిగినంతకంటే ఎక్కువ శోధన నీకు రానివ్వను. వచ్చినా తప్పించుకునే మార్గం నేను రెడీ చేసే పెట్టాను. నువ్వేం కృంగిపోవద్దు, దిగులు పడొద్దు. నీ భుజము మీద ఆ భారం ఉంచిన వాడను నేనే, ఆ శ్రమల కొలిమిలో నిన్నుంచిన వాడను నేనే. అది నీ క్షేమం కోసమే ఉంచాను. అది తీసిన ఎడల నీవు గమ్యానికి చేరవు, నీ ఇష్టం. తీసేయమంటే తీసేస్తా అని అడుగుతున్నాడు. ఎంతమందికి కావాలో ఎంతమందికి వద్దో ఇప్పుడు చెప్పండి.